తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
BreakingNews చూస్తున్నాం. ఢిల్లీ ఎర్రకోటలో భారీ దొంగతనం జరిగింది. జైన మత కార్యక్రమం లక్ష్యంగా చోరీ. పూజారి వేషంలో ఒక నిందితుడు వచ్చాడు. 1.5 కోట్ల విలువైన బంగారాన్ని మాయం చేశాడు. బంగారు కలశాలు, కొబ్బరికాయ చోరీ. సీసీటీవీలో దొంగ దృశ్యాలు రికార్డైనట్లుగా తెలుస్తుంది. దశలక్షణ్ మహాపర్వ ప్రాంగణంలో ఈ చోరీ జరిగినట్లుగా సమాచారం అయితే అందుతోంది. దేశ రాజధాని ఢిల్లీలో చారిత్రాత్మక ఎర్రకోటలో భారీ దొంగతనం జరిగింది. జైనుల పవిత్ర కార్యక్రమం జరుగుతూ ఉండగా పూజారి వేషంలో వచ్చిన ఒక దొంగ 1.5 కోట్ల విలువైన బంగారు వస్తువులతో ఉడాయించాడు. ఈ సంఘటన దేశవ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఎర్రకోట ప్రాంగణంలో జైనులు 10 రోజుల పాటు జరుపుకునే దశలక్షణ్ మహాపర్వ కార్యక్రమం జరుగుతోంది. ఇది ఈ నెల 9 వరకు కొనసాగుతుంది. ఈ పవిత్ర కార్యక్రమంలో భక్తులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొంటూ ఉంటారు. సరిగ్గా ఇదే సమయాన్ని ఆసరాగా చేసుకుని దొంగ తన పని కానిచ్చేశాడు. గత బుధవారం పూజా కార్యక్రమాల ఏర్పాట్లు, అతిథులను ఆహ్వానించడంలో నిర్వాహకులు బిజీగా ఉన్నప్పుడు నిందితుడు జైన్ పూజారి వేషంలో ఆ ప్రాంగణంలోకి ప్రవేశించినట్లుగా తెలుస్తోంది. అనంతరం పూజకు ఉపయోగించే బంగారు వస్తువులను భద్రపరిచిన గదిలోకి వెళ్లి వాటిని దొంగలించాడు. దొంగతనం చేసిన తర్వాత అక్కడే ఉన్న ఒక సంచిలో ఆ వస్తువులను వేసుకుని అక్కడి నుంచి నిశ్శబ్దంగా జారుకున్నాడు. ఇదంతా అక్కడి సీసీటీవీ కెమెరాల్లో రికార్డ్ అయినట్లుగా కూడా మనకి తెలుస్తోంది. నిర్వాహకులు ఈ విషయాన్ని గుర్తించి ఆ వెంటనే పోలీసులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ చోరీ గురించి నిర్వాహకులు ఎఫ్ఐఆర్లో కొన్ని వివరాలను కూడా వెల్లడించారు. 2 బంగారు కలశాలు చోరీకి గురయ్యాయి. వీటిలో ఒకటి 760 గ్రాములు కాగా మరొకటి 115 గ్రాములుంటుంది. చిన్న కలశంలో వజ్రాలు, పచ్చలు, మాణిక్యాలు పొదిగి ఉన్నాయి. వీటితో పాటు ఒక బంగారు కొబ్బరికాయ కూడా పోయిందని వాళ్ళు తెలుపుతున్నారు. ఈ బంగారు వస్తువులన్నీ వ్యాపారవేత్త సుధీర్ జైన్ కు చెందినవని, ఆయన వాటిని పూజా కార్యక్రమాల కోసం తీసుకొచ్చారని కూడా చెప్తున్నారు. ఇదే నేపథ్యంలో ఈ సంఘటనపై సుధీర్ జైన్ మాట్లాడుతూ, జనం ఎక్కువగా ఉన్నారనే అదును చూసి దొంగ చోరీ చేశాడు. ఈ వస్తువులు కేవలం బంగారంతో చేసినవి కాదు, అవి మా సెంటిమెంట్తో ముడిపడి ఉన్నాయి, వాటికి వెల కట్టలేం అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో కూడా ఇదే దొంగ 3 ఆలయాల్లో దొంగతనాలకు ప్రయత్నించాడని కూడా మరో నిర్వాహకుడు పునీత్ జైన్ అంటున్నారు. ఈ సంఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు ప్రారంభించారు. అలాగే దొంగను గుర్తించామని, త్వరలోనే పట్టుకుంటామంటూ కూడా పోలీసులు తెలుపుతున్నారు.